హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే న్యాచురల్గా ఆయిల్ వాడే ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. అదేంటంటే ఎద్దు గానుగ నూనె. అది ప్రాసెస్ ఎలా ఉందో ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఒకసారి లోపలికి అయితే వచ్చాను.
ఇవి వచ్చి దేశవాళీ వేరుశనగలు అండి. ఏ విధమైన కెమికల్ లేకుండా పండించినటువంటి వేరుశనగ గింజలు. ఇవి వచ్చి మనకి గానుగలో పద్నాలుగు కేజీలు వేస్తాము. మూడు గంటలు ఎద్దు తిరిగిన తర్వాత మనకి సుమారుగా ఐదున్నర లీటర్ల నూనె వస్తుంది. ఇక్కడ నుంచి మనం నూనె సెపరేట్ చేసుకుని వేరుశనగ చెక్కని సెపరేట్ చేస్తాం. వేరుశనగ చెక్క అనేది మన దూడలకి, మన పశువులకి పెట్టడానికి చాలా ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుంది. బలవర్ధకమైన ఆహారం కూడాను. అలాగే నూనె చిక్కదనం కూడా వస్తుంది. వేరుశనగ నూనెని వాడడం వల్ల ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉండవు.
ఈ ఎద్దు గానుగ నూనె వాడడం వల్ల ఏంటంటే ఆయిల్ తీసేటప్పుడు తక్కువ హీట్ అయ్యి ఆయిల్ అయితే బయటకు వస్తుంది కదా, దానివల్ల దాంట్లో పోషకాలు అయితే అలాగే ఉంటాయి. బయట అయితే ఎక్కువ హీట్ వల్ల ఆయిల్ అయితే బయటకు వస్తుంది కదా, దాంట్లో మనకి పోషకాలు అయితే తక్కువ అయితే ఉంటాయంట. అందుకని అయితే వీళ్ళు వీళ్ళ ఇంటి దగ్గర అయితే సెపరేట్గా అయితే ఇలా ఎద్దు గానుగ నూనె సెటప్ అయితే చేశారు. తీసిన ఆయిల్ని ఒక రోజు రెండు రోజులు అయితే బయట ఎండలో పెట్టి అందులో ఉన్న తేమ పోయి మడ్డి అంతా కింద పోయిన తర్వాత ఆ ఆయిల్ని నీట్గా స్టీల్ క్యాన్లు అయితే పెట్టి మనకైతే సేల్స్ అయితే చేస్తున్నారు. ఎవరికైనా ఈ ఆర్డర్స్ కావాలంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కానీ లేదంటే వీళ్ళ ఇన్స్టా ఐడికి కానీ మీరు మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే పెట్టుకోవచ్చు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం గూడపల్లి గ్రామం కోలవారి సెంటర్ దగ్గర గౌతమ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయితే ఉంటుంది. దాని పక్కన వీళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. వీళ్ళ ఇంటి దగ్గర అయితే ఇదంతా అయితే సెటప్ అయితే చేశారు. దీనికి సంబంధించి మొత్తం ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా డౌట్ ఉంటే అందులో కూడా చూడొచ్చు. ఎవరికైనా ఆర్డర్స్ కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేసి ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టి ఫాలో కొట్టండి. యూజ్ అయ్యే వాళ్ళకైతే వీడియోని అయితే షేర్ చేసేయండి.